గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ముసుగు రాజకీయాలొద్దు, కేటీఆర్ హరీష్ మూసీని అడ్డుపెట్టుకొని ఎన్నాళ్లు గడుపుతారు? ఫామ్ హౌజ్లను కాపాడుకునేందుకే బారసా ఆందోళనలు. ఆ పార్టీకి 1500 కోట్లు ఉన్నాయి, 500 కోట్లు పేదలకు ఇవ్వచ్చుగా. ఈటల ప్రధాని వద్దకు వెళ్లి 25,000 కోట్లు అడుగుదాం పదండి. Family digital card pilot project ప్రారంభం సందర్భంగా CM Revanth Reddy. Family digital card survey పారాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, గద్వాల విజయలక్ష్మి. దోమలు, అనారోగ్యం, వరదల వంటి ఇబ్బందుల మధ్య మూసీలో నివసిస్తున్న ప్రజలు గౌరవంగా జీవించేందుకు 2 పడక గదుల ఇల్లు, తొవ్వ ఖర్చులకు 25,000 ఇస్తున్నాం. దీనిపై మూసీ ముసుగు కప్పుకొని రాజకీయాలు చేయకండి. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ఆక్రమించి నిర్మించుకున్న తమ ఫామ్ హౌస్లను కాపాడుకునేందుకే బావమరుదులు హరీష్ రావు, కేటీఆర్లు కిరాయి మూకలతో ఆందోళనలు చేయిస్తున్నారు. వారికి సబితమ్మ వంత పాడుతుంది, వెనుకున్న కేవీపీ కూడా ఆమెను రక్షించలేరు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. సికింద్రాబాద్ హాకీ గ్రౌండ్లో గురువారం family digital card pilot project సర్వేను ప్రారంభించిన సందర్భంగా ఆయన విపక్షాల తీరుపై మండిపడ్డారు. ముసుగు రాజకీయాలు అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఫ్యామిలీ డిజిటల్ కార్డు పారాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తున్న సందర్భంగా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళు దోమలు, అనారోగ్యం, వరదల వంటి ఇబ్బందుల మధ్యలో మూసీలో నివసిస్తున్న ప్రజలు గౌరవంగా జీవించేందుకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తున్నాం, వాళ్లకు ఖర్చులకు 25,000 కూడా ఇస్తున్నాం అన్నట్టుగా ఖాళీ చేయిస్తున్న బాధితులకు ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లుతో పాటు 25,000 ఖర్చులకు కూడా ఇస్తున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఆ సందర్భంగా రాజకీయం వాళ్ళు ఫామ్ హౌస్లను కాపాడుకునేందుకు ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళను రాజకీయంగా వాడుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. బావబామర్దులు కేటీఆర్, హరీష్ రావు కలిసి ఇక్కడ మూసీ ప్రాజెక్టును ముందడ పెట్టుకున్నారు అన్నట్టుగా ఇక్కడ ఫామ్ హౌస్లను కాపాడుకునేందుకు భారస ఆందోళనలు. ఆ పార్టీకి 1500 కోట్లు ఉన్నాయి, 500 కోట్లు పేదలకు ఇవ్వచ్చుగా. ఈటల ప్రధాని వద్దకు వెళ్ళి 25,000 కోట్లు అడుగుదాం పదండి అన్నట్టుగా ఇక్కడ ఈటల రాజేందర్ని ప్రధాని నరేంద్ర మోడీకి దగ్గరికి వెళ్ళి అడుగుదాం పదా అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నాడు ఉద్దేశించి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న భారాస నాయకులు చెరువులు, నాలలను ఆక్రమించి విధ్వంసం సృష్టించారు. హైదరాబాద్ నగర ప్రజలకు తాగునీటిని అందిస్తున్న జంట జలాశయాలను ఆక్రమించుకుని ఫామ్ హౌజ్లు కట్టుకున్నారు. జన్వాడలో కేటీఆర్, అజీజ్ నగర్లో హరీష్ రావు జంట జలాశయాలకు సమీపంలో సబితమ్మ తమ కుమారుల పేర్లతో ఫామ్ హౌజ్లు నిర్మించుకున్నారు. వాటిని కూల్చేస్తే అక్రమం అవుతుందా సీఎం రేవంత్ రెడ్డి?
ఇక్కడ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న భారత నాయకులు చెరువులు, నాలాలను ఆక్రమించి విధ్వంసం సృష్టించారు. హైదరాబాద్ నగర ప్రజలకు తాగునీటిని అందిస్తున్న జంట జలాశయాలను ఆక్రమించుకొని ఫామ్ హౌజ్లు కట్టుకున్నారు. జన్వాడలో కేటీఆర్, అజీజ్ నగర్లో హరీష్ రావు జంట జలాశయాలకు సమీపంలో సబితమ్మ తమ కుమారుల పేర్లతో ఫామ్ హౌజ్లు నిర్మించుకున్నారు. వాటిని కూల్చేస్తే అక్రమం అవుతుందా అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి బీఆర్ఎస్ నాయకులు చెరువులు కబ్జా చేసి, కుంటలను కబ్జా చేసి అక్కడ జంట జలాశయాలను ఆక్రమించుకొని ఫామ్ హౌజ్లు కట్టుకున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్, జన్వాడలో కేటీఆర్, అజీజ్ నగర్లో హరీష్ రావులు, అదేవిధంగా జంట జలాశయాలకు సమీపంలో సబితమ్మ తమ కుమారుల పేరిట ఫామ్ హౌస్లు నిర్మించుకున్నారు. వాటిని కూల్చేస్తే అక్రమం అవుతుందా అన్నాడు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. 48 గంటల్లోపే రైతుల ఖాతాల్లో ధాన్యం డబ్బులు తాలు తరుగు తేమంటూ మోసం చేస్తే క్రిమినల్ చర్యలు తీసుకోండి, కలెక్టర్లతో వీసీలో సీఎం రేవంత్ రెడ్డి. కలెక్టర్ల సమావేశంలో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. 48 గంటల్లోపే రైతుల ఖాతాలో ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు పడతాయంట, తాలు తరుగు తేమంటూ మోసం చేస్తే క్రిమినల్ చర్యలు తీసుకోండి అన్నట్టుగా జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇసుక అక్రమ రవాణా కట్టడిలో వైఫల్యం, ముగ్గురు సిఐలు, 13 మంది ఎస్ఐలపై వేటు. ఇసుక అక్రమ రవాణాను నియంత్రించడంలో విఫలమైన పోలీసులపై ఆ శాఖ ఉన్నతాధికారులు చర్యలకు ఉపక్రమించారు. మల్టీజోన్ 2 పరిధిలోని 9 జిల్లాల్లో ఇందుకు బాధ్యులను గుర్తించి వారిపై వేటు వేశారు. ముగ్గురు సిఐలు, 13 మంది ఎస్ఐలను వేకెన్సీ రిజర్వ్ వీఆర్లో పెడుతూ జోన్ ఐజీపీ వి సత్యనారాయణ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ జాబితాలో Sangareddy rural, Tandur rural, Tandur town ఇన్స్పెక్టర్లతో పాటు వీసనగండ్ల, బిజినేపల్లి, తేలకపల్లి, వంగూరు, ఉప్పునూతల, సంగారెడ్డి రూరల్, పెద్దముల్, యాలాల్, తుంగతుర్తి, ఆత్మకూరు ఎస్, పెన్పహాడ్, వాడపల్లి, హాలియా ఎస్ఐలు ఉన్నారు. సమగ్ర విచారణ అనంతరం ఈ వ్యవహారంలో ప్రత్యక్ష పరోక్ష సహకారం ఉన్న వారిని గుర్తించి శాఖాపరమైన చర్యలు తీసుకోనున్నారు. రాష్ట్ర నిఘా వర్గాల నివేదికలు, విచారణల ఆధారంగా సిఐ, ఎస్ఐలపై చర్యలు చేపట్టినట్లు ఐజీ కార్యాలయం గురువారం ఒక ప్రకటనలో తెలిపింది. వీరే కాకుండా ఇంతకుముందు కూడా ఇసుక అక్రమ రవాణా కట్టడిలో విఫలమైన ఒక సిఐతో పాటు అడవిదేవిపల్లి, వేములపల్లి, నార్కట్పల్లి, చండూరు, మూడుగులపల్లి, తిప్పర్తి, చింతలపాలెం, తిరుమలగిరి, నాగారం, బాజిరెడ్డిగూడెం, అచ్చంపేట, బోందాస్పేట, తాండూరు, చిన్నంబావి ఎస్ఐలపై బదిలీ వేటు వేశారు. విధంగా ఇసుక అక్రమ రవాణాలో కట్టడి వైఫల్యం, ముగ్గురు సిఐలు, 13 మంది ఎస్ఐలపై వేటు వేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ వివిధ మండలాలకు చెందిన ఎస్ఐలు, అదేవిధంగా సిఐలను పై వేటు బదిలీ చేసినట్టుగా వేటు.
బదిలీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఇటు ఇసుమ అక్రమ రవాణా తరలిస్తున్న సందర్భంగా వాటిని కట్టడిలో వైఫల్యం చెందిరన్నట్టుగా ఇక్కడ వారిపై వేటు వేసినట్టుగా బదిలీ చేసినట్టు ఇతర శాఖలకు బదిలీ చేసినట్టుగా చూసుకోవచ్చు. పేదల ఇల్లు కూలిస్తే ప్రభుత్వము కూలుతుంది. డ్రైనేజీ సమస్య పరిష్కరించకుండా మూసీ సుందరీకరణ అనాలోచితం, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి. పేద ప్రజల ఇళ్లను కూల్చే ప్రయత్నం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూలిపోక తప్పదని కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి హెచ్చరించారు. మూసీ సుందరీకరణ పేరుతో పేదలపై ప్రతాపం చూపిస్తే ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామన్నారు. గురువారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్నా విద్యా వైద్య రంగాన్ని పట్టించుకోలేదు. బస్తీలపై కన్నేసి పేదల ఇళ్లను కూల్చే పనిని మొదలుపెట్టింది. పేదల నివాసాలు కూల్చొద్దని భాజపా ఆధ్వర్యంలో ఆందోళనలు చేశాం. సీఎంకు స్వయంగా లేఖ కూడా రాశారు. ఇక పేదల ఇల్లు కూలిస్తే ప్రభుత్వం కూలుతుంది. డ్రైనేజీ సమస్య పరిష్కరించకుండా మూసి సుందరీకరణ అనాలోచితం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విధంగా పేదల ఇల్లు కూలిస్తే ప్రభుత్వం కూలిపోతుంది అన్నట్టుగా కిషన్ రెడ్డి మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్న బాధితులను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్లో డ్రైనేజీ సమస్యను క్లియర్ చేయకుండా మూసీని పట్టించుకోవడం ఇది సమంజసం కాదన్నట్టుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి విమర్శిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మేడిగడ్డపై వేగం పెంచిన విజిలెన్స్, 5 నుంచి 11 వరకు 9 మంది ఇంజనీర్ల విచారణ. మేడిగడ్డ బ్యారేజీ విచారణలో విజిలెన్స్ వేగం పెంచింది. ఈ నెల 5వ తేదీ నుంచి విచారణకు రావాలని పలువురు సీనియర్ ఇంజనీర్లను పిలిచింది. పూర్తి నివేదికను త్వరగా అందజేయాలని జస్టిస్ PC Ghosh commission సూచించిన నేపథ్యంలో నీటిపారుదల శాఖలో కీలకమైన రాష్ట్ర స్థాయి standing committee, central designs organisation CDO ఇంజనీర్లను విచారించనుంది. మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్ కుంగడంపై విచారణ జరిపిన విజిలెన్స్ 7 అంశాలకు సంబంధించిన మేడిగడ్డపై విచారణ వేగం పెంచిన విజిలెన్స్ 5 నుంచి 11 వరకు 9 మంది ఇంజనీర్లపై విచారణ. మేడిగడ్డ బ్యారేజీ విచారణలో విజిలెన్స్ వేగం పెంచింది. నెల 5వ తేదీ నుంచి విచారణకు రావాలని పలువురు సీనియర్ ఇంజనీర్లను పిలిచింది. పూర్తి నివేదికను త్వరగా అందజేయాలని జస్టిస్ PC Ghosh commission సూచించిన నేపథ్యంలో నీటిపారుదల శాఖలో కీలకమైన రాష్ట్ర స్థాయి standing committee, central designs organisation CDO ఇంజనీర్లను విచారించనుంది. మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్ కుంగడంపై విచారణ జరిపిన విజిలెన్స్ 7 అంశాలకు సంబంధించిన విధంగా ఇంకా మేడిగడ్డపై విచారణ కొనసాగుతూనే ఉంది. వేగం పెంచినట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. 5 నుంచి 11 వరకు ఈ నెల 9 మందిని ఇంజనీర్లను విచారించే అవకాశం ఉన్నట్టుగా జస్టిస్ PC Ghosh commission తెలియజేస్తుంది. నిపుణుల కమిటీ నిర్ణయం తర్వాత ఫలితాల విడుదల. గ్రూప్ 1పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదన. నిపుణుల కమిటీ నిర్ణయం తర్వాతే ఫలితాల విడుదల. నిపుణుల కమిటీ నిర్ణయిస్తే దాని తర్వాతనే ఫలితాలను విడుదల చేస్తారంట. గ్రూప్ 1పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదన.
నేటి నుంచి కన్వీనర్ కోటా వైద్య సీట్లకు వెబ్ ఆప్షన్లు. నేటి నుంచి కన్వీనర్ కోటా వైద్య సీట్లకు వెబ్ ఆప్షన్లు ఇవ్వనున్నారు. ఇంకా అంటే అప్లై చేసుకోవచ్చు అన్నట్టుగా చూసుకోవచ్చు కన్వీనర్ కోటా కింద వైద్య సీట్లకు. ట్రెండ్స్ కొత్తగా ఏముంది? సూపర్ స్టైలిష్ క్యాజువల్స్ ఆకట్టుకునే ధరల్లో ఈ ట్రెండ్స్ ఇప్పుడు కొత్త కలెక్షన్స్తో మరింత పెద్దదిగా విశాలంగా శరత్ సిటీ మాల్ కొండాపూర్. ఇక్కడ ట్రెండ్స్ అని ఇక్కడ శరత్ సిటీ మాల్ కొండాపూర్లో ఆఫర్స్ ఉన్నట్టుగా చూపిస్తారు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.